Hey all, happy Vinayaka Chavithi. So ఈరోజు వినాయక చవితి ఫెస్టివల్ వ్లాగ్ చేస్తున్నాను. సో చాలా చిన్న వీడియో అనమాట. So let's get into video.
ఫెస్టివల్కి ముందు రోజే మేము అన్నీ తెచ్చిపెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే ఫెస్టివల్ రోజు మార్నింగ్ మార్నింగే వెళ్ళి తెచ్చుకోవడానికి కుదరదు. సో ముందు రోజు వెళ్ళి వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకున్నాము పూజకు కావాల్సినవి. సో నేను చెప్పాను కదా, అంగల్లో అనే షార్ట్ పెట్టాను నేను యూట్యూబ్లో. సో అక్కడే నేను వినాయకుడి బొమ్మ కూడా తెచ్చుకున్నాను. సో ఇప్పుడు నేనైతే పూలు కుడుతున్నాను ముందు రోజు నైటే. సో ఇలా అన్ని పూలు కుట్టుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట ముందు రోజు పొద్దున్నే లేచి డెకరేషన్ చేసుకోవడానికి. సో ఇప్పుడైతే నేను దేవుని ఇంట్లో ప్లేట్లో బియ్యం వేసుకొని వినాయకుడిని పెడుతున్నాను అనమాట. సో ఇలా వినాయకుడిని పెట్టేసుకొని వెళ్ళి మా మమ్మీకి కుకింగ్లో హెల్ప్ చేశాను. నేను వచ్చేసి మెయిన్ స్వీట్ ఐటమ్ కుడుములు చేస్తున్నాను. సో మనకు మెయిన్ కుడుములే కాబట్టి వినాయక చవితి ఫెస్టివల్కి ఎక్కువ పెట్టేది. సో ఈ మౌల్ నేను వచ్చేసి అమెజాన్లో కొన్నాను లాస్ట్ ఇయరే. సో లాస్ట్ ఇయర్ కొంచెం బాగా రాలేదు, ఈ ఇయర్ అయితే చాలా బాగా వచ్చాయి అండ్ నీట్గా కూడా వచ్చాయన్నమాట షేప్. ఇలా మా బుజ్జి గణపయ్యకి నైవేద్యం చేసుకొని అలాగే స్వామివారి కథ విని అలాగే అష్టోత్తరంతో పూజ చేసుకున్నాము. అండ్ ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి చిత్రాన్నం, వైట్ రైస్, రసం, పప్పు, తాలింపు అండ్ పూరీలు. స్వీట్స్లో వచ్చేసి కర్జికాయలు, బూరెలు, అటుకుల పాయసం, కుడుములు. అలాగే ఈ ఫెస్టివల్కి మనం బుక్స్ పెట్టాలి. ఈసారి నేను బుక్స్, నా ల్యాప్టాప్ కూడా పెట్టాను. స్వామివారి కథ విన్నాక టెంకాయ కొట్టి హారతి ఇచ్చేసి మా పూజ అయితే ఇక్కడితో అయిపోయింది. మంచిగా జరిగింది పూజ అయితే. సో మా బుజ్జి గణపయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. సో మరొకసారి హ్యాపీ వినాయక చవితి. అండ్ వినాయకుని పక్కన ఈ బొమ్మలు చూసారా, ఎలిఫెంట్స్వి. నేను అంగల్లో అనే షార్ట్ పెట్టాను, ఆ వీడియో చూడండి యూట్యూబ్లో. సో అక్కడే కొన్నామన్నమాట ఈ బొమ్మల్ని. అండ్ అలాగే మాకు హాల్లోకి పెద్ద ఫ్లవర్ వాస్ కూడా కొన్నాము. అండ్ ఇంకొకటి వచ్చేసి టీవీ దగ్గర ఈ స్టాండ్ అండ్ అలాగే పైన తాబేళ్ళు పెట్టేసి వాటర్ పోసేసి ఫ్లవర్స్ డెకరేట్ చేసుకోవడానికి. సో ఇదే మా ఇంటి బయట ఉన్న వినాయకుడు టైల్స్ బొమ్మ. అండ్ ఈ పాట్ కూడా అక్కడే కొన్నాము వాటర్ వేసి పూలు పెట్టడానికి. సో ఇలా బయట డెకరేషన్ చేసుకొని హ్యాంగర్స్ కూడా అక్కడే కొన్నాము. అంగళ్ళు షార్ట్ వీడియో నేను ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈవినింగ్ అవుతూనే మా ఫ్యామిలీ అందరం కలిసి మేము శివాలయంకి వెళ్ళామన్నమాట. ప్రొద్దుటూరులో శివాలయంలో ప్రతి వినాయక చవితికి స్వామివారి విగ్రహం పెడతారు. సో అక్కడ మా పూజ ఉంటుంది. సో వెళ్ళి పూజ చేయించుకొని స్వామివారి దర్శించుకున్నాము.
శివాలయం దగ్గర నుంచి లైట్ పాలెం మీదుగా వెళ్తుంటే ఈ విగ్రహం కనిపించింది. ఈ బుజ్జి గణపయ్య చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో. సో ఈ విగ్రహం అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మా ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర. సో తత్తూరు పిండి మిషన్ ఆపోజిట్లోనే ఉంటుంది. అండ్ వీళ్ళు వచ్చేసి ఈసారి 25 ఇయర్స్ అవుతుందని చెప్పేసి వాళ్ళు విగ్రహం పెట్టి స్టార్ట్ చేసి సో ఈసారి కొంచెం గ్రాండ్గా చేస్తున్నారు. ఈ విగ్రహం చూసా సేమ్ పూణేలో గణపతిని చూసినట్టే ఉంది నాకైతే. ఈ విగ్రహం వచ్చేసి కొవ్వూరు గ్రాండ్ వాళ్ళది, అమ్మవార్షాల దగ్గర. ఇది వచ్చేసి మన వైఎంఆర్ కాలనీ బాలాజీ టవర్స్ వాళ్ళది విగ్రహం, ఎకో ఫ్రెండ్లీ విగ్రహము. ఇది వచ్చేసి అరవింద ఆశ్రమం స్కూల్ దగ్గర విగ్రహం అన్నమాట. ఈ విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది.
హాయ్, నిమజ్జనం చేయడానికి.
ఎక్కడికి పోతున్నాం మనం? సో మా ఇంట్లో వినాయకుల్ని నిమజ్జనం చేయడానికి పోతున్నాం, షాప్లో, ఫ్యాక్టరీలో. సో ఇక్కడ టోటల్ ఎన్ని ఉన్నాయి కేతన్?
6.
సో 6 వినాయకుల్ని నిమజ్జనం చేయడానికి పోతున్నాం మేము ఇప్పుడు.
మా వినాయకుల్ని మేము నిమజ్జనం చేయడానికి కృష్ణ కాలువకి వచ్చామన్నమాట. ఈవినింగ్ మేము అరౌండ్ 5 o'clock వెళ్ళాము. 3:30కి వెళ్దాం అనుకుంటే ఫుల్ వర్షం పడింది. సో వర్షం తగ్గగానే సో మా దగ్గర ఉన్న వినాయకులను అన్నింటినీ తీసుకొని మేము కృష్ణ కాలువకి వెళ్ళిపోయాము. సో కృష్ణ కాలువలో కూడా ఫుల్ వాటర్ ఉన్నాయన్నమాట. సో అప్పటికే చాలామంది వచ్చి నిమజ్జనం చేస్తున్నారు. సో మా వినాయకులను అన్నిటికీ పూజ చేసుకొని టెంకాయ కొట్టేసి నిమజ్జనం స్టార్ట్ చేసాము. ఫస్ట్ నేనైతే మా ఇంటి వినాయకుడిని నీళ్ళల్లో నిమజ్జనం చేసేసామన్నమాట. ఆ తర్వాత మా కేతన్ పిల్లలు, మా వదిన అందరూ నిమజ్జనం చేసేసారు. చూసారా, ఇదే కృష్ణ కాలువ. సో ఈ సైడ్ ఆ సైడ్ ఉంటుంది, మధ్యలో మనకి రోడ్డు ఉంటుందన్నమాట. ఈ కృష్ణ కాలువ దగ్గరే 2 టెంపుల్స్ ఉన్నాయి. శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం కూడా ఉంది ఇక్కడ. చాలామంది వచ్చి నిమజ్జనం చేశారు సెకండ్ డేనే. మేము ఫస్ట్ డేనే స్వామివారిని కదిలిస్తాము. సో సెకండ్ డే నిమజ్జనం చేశాము.
సో ఇదే నా ఫుల్ వీడియో అనమాట. I hope you guys like this video. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Nanditha and Vineesha.